బ్యాంకెట్లో లైట్లు లేవు.
ఇది మరి క్యాండిల్ లైట్.
ఈ కార్యక్రమాన్ని fifth international Kuchipudi dance festival with Hong Kong students sub title program name మాత్రం నాట్య సంగమం. ప్రతి సంవత్సరం హాంకాంగ్ నుండి శ్రీహరి బాలాదిత్య ఫ్రమ్ విశాఖ వాస్తవ్యులు ఎన్నో నగరాలు యుఎస్, జర్మనీ, రష్యా ఇటువంటి దేశాల్లో నృత్య ప్రదర్శనలు ఇవ్వడం కూడా జరిగింది. అంతేకాకుండా ప్రత్యేకంగా మన దేశం మీద ఇంట్రెస్ట్తో మన గడ్డ మీద విశాఖ నగరం మీద ఇది ఐదవ నృత్య ప్రదర్శనగా మనకి ఇవ్వడం అన్నది చాలా ఆనందదాయకంగా ఇది.
వరుసగా మూడేళ్ళు విశాఖపట్నం వచ్చి చేసాం. లాస్ట్ ఇయర్ హైదరాబాద్లో చేసాం. మళ్ళీ ఫిఫ్త్ ఇయర్ మళ్ళీ ఇక్కడికి ఇప్పుడు పర్ఫామ్ చేయడానికి వచ్చి ఇరవై నాలుగో తారీఖు బుధవారం కళాభారతి ఆరున్నరకి నాట్య సంగమం కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. అందులో నేను, నా శిష్యులు అండ్ నా నా మిత్రుడు సత్య కోట్ల సత్యనారాయణ, అతను కూడా ఇప్పుడు హాంకాంగ్లో నాతో పాటు పనిచేస్తున్నారు.